హలో ప్రియమైన వ్యాపారులు, మీతో GURU.Markets. కంపెనీ సారాంశ డేటాతో ప్రారంభిద్దాం. ప్రతి సూచికను కొంచెం వివరంగా చూద్దాం. అవసరమైతే మీరు ఆపివేయవచ్చు. సందేహాస్పదమైన కార్పొరేషన్ యొక్క ప్రతి సూచికను నిశితంగా పరిశీలించమని మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు మేము కార్పొరేషన్ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. AdvanSix Inc, ticker SIX. April 10, 2025 నాటికి ప్రస్తుత డేటా ఆధారంగా సమీక్షించండి. వర్గీకరణ ప్రకారం GURU.Markets కార్పొరేషన్ AdvanSix Inc ఉపవర్గానికి చెందినది. కెమిస్ట్రీ 57 కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. ఆర్డర్లపై పరిష్కారాల కోసం ఈ వీడియో ముగింపును చూడండి. సంస్థ యొక్క మొత్తం ఫలితం క్రింది విధంగా ఉంది. 10 పాయింట్లలో 8. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 1.9 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం మాస్ మార్కెట్లో మొత్తం మార్కెట్కి సగటు రేటింగ్ 1.9 పాయింట్లు అని మేము గమనించవచ్చు. 8 పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా AdvanSix Inc company షేర్ల ధరల కదలికను పోల్చడం. AdvanSix Inc మరియు ఉపవర్గం షేర్లు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూస్తాము. AdvanSix Inc -24.5% మార్పును చూపించింది. ఉపవర్గం యొక్క ధర డైనమిక్స్ -12.1%. ఇది స్పష్టంగా దేనిని సూచించదు, కానీ మనం ఈ వాస్తవాన్ని గుర్తుంచుకోవాలి. కంపెనీ మార్కెట్ క్యాపిటలైజేషన్ AdvanSix Inc 56 సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ $469 బిలియన్లు. AdvanSix Inc 0.12% వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని చాలా చిన్న కంపెనీలలో ఇది ఒకటి. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ 77 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. $191 బిలియన్ల ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్తో AdvanSix Inc 0.404% వాటాను కలిగి ఉంది. ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ ద్వారా ఆక్రమించబడిన షేర్ల పోలిక తర్వాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా AdvanSix Inc market క్యాపిటలైజేషన్ను అంచనా వేసేటప్పుడు ఉపవర్గంలో 0.12%, పుస్తకం విలువ 0.404%.
ఇది స్టాక్ మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 237% ఎక్కువ. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా అంచనా మంచిది 1 పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క అప్పులు 0348 బిలియన్లు. బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్కు ఆర్థిక బాధ్యతలు మూలధనంలో 45.2%. కంపెనీ రుణ స్థాయి ఆధారంగా స్కోర్ మంచిది 1 పాయింట్. కంపెనీ ధర మరియు ఆదాయాల నిష్పత్తి 12.8. 37.9 ఉపవర్గంలో సగటుతో ఇది ఉపవర్గం కంటే 66% తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే మార్కెట్ విలువను దాని లాభానికి అంచనా వేయడం చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $44 మిలియన్లు. రాబోయే 12 నెలల్లో భవిష్యత్తు ఆదాయాలు $70 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. మరియు ఇది ఇప్పుడు కంటే 59.1% ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే ఊహించిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ ధర నుండి రాబడి బ్యాలెన్స్ 0.4. ఉపవర్గం యొక్క సగటు 1.6 మరియు ఇది ఉపవర్గం యొక్క సగటు కంటే 75% తక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే దాని రాబడి సూచికకు మార్పిడి విలువను అంచనా వేయడం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $1,520 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయం $2,420 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇది ప్రస్తుతం కంటే 59% ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల అంచనా మంచిది 1 పాయింట్. అమ్మకాల మార్జిన్ 2.9%, ఉపవర్గానికి సగటు 4.2%. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 1.2%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చి చూస్తే అమ్మకాల మార్జిన్ల అంచనా సహించదగినది 0 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా 0.379%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 216% ఎక్కువ. మరియు ఈ వాస్తవం కంపెనీ మార్కెట్ ధరలో అసమతుల్యతను చూపుతుంది. AdvanSix Inc. బహుశా తక్కువ అంచనా వైపు.
సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $389,000 సమానం. అయితే ఉపవర్గంలో $1,226,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 68.3%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మొత్తాన్ని అంచనా వేయడం మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ ఉద్యోగికి లాభం మొత్తం 30.4 వేల డాలర్లు. ఉపవర్గానికి సగటుతో 32.4 వేల డాలర్లు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 6%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా సహించదగినది 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం $1,047 వేలు. ఉపవర్గం ద్వారా $778,000. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం 35%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి ఆదాయ అంచనా మంచిది 0.5 పాయింట్లు. అమ్మకానికి ఉన్న షేర్లు 1.4%, ఉపవర్గం సగటు 2.3%. ఇది సాధ్యమయ్యే చిన్న స్క్వీజ్ యొక్క అంచనా. సూచిక RSI 14 కంపెనీకి 38% స్థాయిని చూపుతుంది AdvanSix Inc. ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు 43%. సాంకేతికంగా సబ్కేటగిరీ సెక్యూరిటీలు కంపెనీ షేర్ల మాదిరిగానే విలువైనవి AdvanSix Inc. Company షేర్ల ప్రస్తుత విలువ సుమారు 21.1. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $32.99. ప్రస్తుత అంచనా మరియు ఏకాభిప్రాయ సూచన యొక్క డైనమిక్స్ సుమారు 56%. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. అది అందుబాటులో ఉంది, లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్లో స్టాక్ వాల్యుయేషన్ సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా ఈ సీజన్లో పబ్లిక్గా తీసుకున్న అన్ని నిర్ణయాలన్నీ ఉంటాయి. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ సెక్యూరిటీల వాల్యుయేషన్ ఫలితంగా AdvanSix Inc. సమాచార వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. $21.11 ధర వద్ద పెంచడానికి ఆర్డర్ తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. సంస్థ యొక్క అంచనా మదింపు విధానాన్ని ఉపయోగించి చేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం 23.62 వద్ద నిర్ణయించబడింది.
స్టాప్ లాస్ 18.6 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, మే 10, 2025న సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వతంత్రంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. Ticker PCT balance sale order అవుతుంది. బ్యాలెన్స్ లావాదేవీకి సంబంధించిన వీడియో ఈ ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసే సందర్భంలో ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ వ్యతిరేక క్రమం స్వయంచాలకంగా మూసివేయబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచార వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.